హలో అండి, welcome to our channel Nellore madam. ఈ రోజు అయితే ఒక బ్యూటిఫుల్ హాఫ్ శారీ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసానండి. సో జనరల్ గా అయితే మాకు ఆఫ్లైన్ లోనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి, ఆన్లైన్ లో మేము ఎప్పుడూ పోస్ట్ చేయలేదు. So this is the first time అనమాట. సో మీ రెస్పాన్స్ ని బట్టి తర్వాత మేము పోస్ట్ చేయాలా లేదా అనేది డిసైడ్ అవుతాము. సో ఫస్ట్ అయితే మీకు కలెక్షన్ చూపించేస్తాను. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో ఈ కలర్ అనమాట, green colour and pink pink combination లో వస్తుంది. సో ఓపెన్ చేసేసి చూపిస్తాను. సో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి. సో ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయితే మీకు దీని ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు డీటెయిల్ గా ఇస్తాము. సో మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లెహెంగా అయితే సూపర్ గా ఉంది. సో ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్ గా వర్క్ వస్తుంది ఇలాగా. కింద మనకి బార్డర్ లో ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం డార్క్ పింక్ అన్నమాట, చాలా మంచి కలర్. మీరు చూస్తే దగ్గర నుంచి కూడా మీకు ఒకసారి వర్క్ చూపిస్తాను, చూడొచ్చు. So medium, large, X L, double X L వరకు ఈజీగా ఉంటుందండి. సెమీ స్టిచ్డ్ అనమాట, ఇలా వస్తుంది. సో విత్ లైనింగ్ వస్తుంది, లోపల మనకి మంచి లైనింగ్ కూడా ఇచ్చేసారు. సో ఇలా మనము సెమీ స్టిచ్ లో వచ్చిందని స్టిచ్ చేయించుకోవాలి, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో దీని మీద మనకి బ్లౌజ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో వస్తుంది. సో దీని మీద కూడా మంచిగా వర్క్ ఇచ్చేస్తున్నారు. సో ఇలా చూడొచ్చు. సో మనకి నచ్చినట్లుగా మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి హాఫ్ అండి, అంటే ఇప్పుడు మనం హాఫ్ శారీస్ మీదకి శారీస్ మీదకి స్టిచ్ చేయించుకుంటాం కదా, అలా హాఫ్ కుట్టించుకోవడానికి సరిపోతుంది అనమాట. మంచిగా మనకి మీటర్ క్లాత్ ఉంది. సో ఫుల్ బ్లౌజ్ అయితే రాదు, కానీ మనకి మామూలుగా హాఫ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అలా కుట్టించుకోవచ్చు. సో చాలా బాగా ఇక్కడ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కి అలాగే ఇక్కడ బార్డర్ కూడా ఇచ్చారు, గ్రీన్ కలర్ తో ప్యాచ్ గా ఇచ్చారు. సో నెక్స్ట్ దీని దుపట్టా చూపిద్దా చూపిస్తానండి. సో ఇలాగా మనకి బార్డర్ కలర్ ప్యారెట్ గ్రీన్ తో చాలా పెద్ద చున్నీ వచ్చిందండి. దుపట్టా అయితే చాలా పెద్దది, మంచిగా ఎక్కువ విడ్త్ వచ్చింది చూడండి. సో చాలా బాగుందన్నమాట. సో చూసారా ఎంత పెద్దదిగా ఉందో. సో ఇంత బ్యూటిఫుల్ హాఫ్ శారీ ఎంత కాస్ట్ ఉండొచ్చండి, మీరు గెస్ చేయండి. మీరు అస్సలు ఊహించరు. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. A P and Telangana free shipping ఉంటుంది. So cash on delivery option అయితే లేదండి. సో మీరు ఎలా పే చేయాలి, ఏంటి, అవైలబిలిటీ ఉందా లేదా అనేది ఈ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే, కాల్స్ ఏం చేయొద్దండి, నో కాల్స్, ఓన్లీ వాట్సాప్ అండి. సో వాట్సాప్ చేస్తే మేము డీటెయిల్స్ అనేవి ఇచ్చేస్తాము. సో తొందరగా రెస్పాండ్ అయ్యి తొందరగా మీరు బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. సో లేట్ చేసుకుంటే మాత్రం స్టాక్ ఉండదండి, చెప్పాను కదా నేను. సో ఆఫ్లైన్ లోనే మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది almost. So online first time పెడుతున్నాము. సో ఎంత త్వరగా మీరు వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అయ్యి బుక్ చేసేసుకోండి, ఓకేనా? Thank you.